హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన అమ్మ చిల్డ్రన్స్ హోము అలాగే బీకేఆర్ ఓల్డ్ ఏజ్ హోమ్లలో నూతన వస్త్రాల బహుకరణ. దీనికి కారణం ఏంటంటే, మరి మన అమ్మ children's home, B K R old age home శ్రేయోభిలాషులు చిగురుపాటి కుమారస్వామి గారి జన్మదినోత్సవం సందర్భంగా మరి గత పది సంవత్సరాల నుంచి ఇలాగే ఇక్కడున్న చిన్నారులకు అలాగే వృద్ధులకు మంచిగా నూతన వస్త్రాలు అలాగే అన్నదాన సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ మరి ప్రతి సంవత్సరం మర్చిపోకుండా మన ఆశ్రమాన్ని గుర్తుంచుకొని మరి వీరందరికీ కూడా ఇంత మంచి సేవా కార్యక్రమాన్ని అందిస్తూ ఉన్న వారికి వారి కుటుంబ సభ్యులకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మన బీకేఆర్ సేవా సంఘం.